ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయిన అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్ ఏకంగా సీఎం సీట్లోనే మంత్రి అమర్నాథ్. మీరు చూసుకోవచ్చు, పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ మరోసారి వార్తల్లో నిలిచారు. ఈసారి ఏదో రాజకీయ విమర్శలు చేసి కాదు, సీఎం సీట్లో కూర్చోవటం చర్చనీయాంశంగా మారింది. పరిశ్రమల పెట్టుబడులకు సంబంధించిన సమీక్షను బుధవారం సచివాలయంలో సీఎం సమావేశ మందిరంలో నిర్వహించారు. ఇన్నాళ్ళు మంత్రిగా తన సీట్లో కూర్చొని సమీక్షలు నిర్వహించిన అమర్నాథ్ అందుకు భిన్నంగా సీఎం సీట్లో కూర్చున్నారు. దీంతో సీఎం సీటుపై మంత్రి కన్ను పడింది అంటూ సోషల్ మీడియాలో కామెంట్లు అయితే వస్తూ ఉన్నాయి. ఏకంగా సీఎం ప్లేస్లో కూర్చొని మీటింగ్ నిర్వహించడం ఏంటని చెప్పేసి అందరూ కూడా వాపోతూ ఉన్నారన్నమాట. అంటే ఇది ఒక వైరల్గా మారిపోయింది. ఎందుకంటే ఈయన నెక్స్ట్ టార్గెట్ సీఎం సీట్ అనుకుంటా అంటూ ఇక్కడ వైరల్గా అయితే చేశారు సోషల్ మీడియాలో. సో మరి మీరేమంటారు? మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తాను.